Welcome to my channel. ఇప్పుడు మనము సంకష్ట చతుర్థి గురించి తెలుసుకుందాం. సంకటములు అనగా కష్టాలు. సంకటాలను అనగా బాధలను, అడ్డంకులను, కష్టాలను దూరం చేసే, తొలగించే పూజ కనుక దానికి సంకష్ట చతుర్థి అని పేరు. గణేశునికి మరొక పేరు సంకష్టి. విఘ్నాలకు అధిపతి అయిన ఈ గణేశుణ్ణి రెండు రకాలుగా పూజిస్తారు. ఒకటి వరద చతుర్థి, ఒకటి సంకష్ట చతుర్థి. ఈ వరద చతుర్థిని సంవత్సరానికి ఒకసారి భాద్రపద మాసంలో చవితి రోజు చేస్తారు. సంకష్ట చతుర్థి ప్రతి మాసములో కృష్ణపక్షం తర్వాత నాలుగు రోజులకు వచ్చే చతుర్థి రోజు చేస్తారు. ఎందుకంటే గణేశునికి ఇష్టమైన తిథులు చతుర్థి, చవితి. ఈ నెల ఈ సంకష్ట చతుర్థి ఆగస్టు ఇరవై రెండు రాత్రి ఒకటి నలభై ఆరు నుండి ఇరవై మూడు ఉదయం పది ముప్పై ముప్పై తొమ్మిది వరకు ఉంటుంది తిథి. ఈ చతుర్థి వ్రతాన్ని పదమూడు నెలలు చేస్తారు. ఈ పదమూడు నెలలకు గణేశునికి హిందూ చాంద్రమానం ప్రకారం ఒక్కొక్క పేరు, ఒక్కొక్క పీఠం, ఒక్కొక్క కథ ఉంటాయి. వాటి వివరాలను మరొక వీడియోలో తెలుసుకుందాం. ఈ చతుర్థి మంగళవారం నాడు వస్తే శుభప్రదమైన రోజు. మంగళవారం వస్తే దీనిని అంగారకి సంకష్టి చతుర్థి అంటారు. ఇది రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్దెనిమిదిన వస్తుంది. ఇది అత్యంత పవిత్రమైన రోజు. ఈ సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారైనా చేస్తే వారు గణేశ లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ మరణానంతరము చేరుకుంటారని తథ్యం అని చెప్పారు పురాణాలలో. దీనికి సంబంధించిన కథ, ఈ వ్రత కథ మరొక వీడియోలో చెప్పుకుందాం. మరి మీరందరూ కూడా సంకటాలను తొలగించే సంకష్ట చతుర్థిని ఆచరించి సంతోషంగా ఉండాలని కోరిక. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు.